ఈ మేధ అబాకాస్ అకాడమీ మరియు శ్రీ వేదా హ్యాండ్ రైటింగ్ అకాడమీ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి అబకస్ హ్యాండ్ రైటింగ్ పోటీలను నిర్వహించారు పోటీలో విజయం సాధించిన విద్యార్థులకు జేఎన్టీయూ కాకినాడ అల్యూమిని హాల్లో అవార్డులు బహుమతులు ప్రదానం చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిఐసి పెదిరాజు మరియు డాక్టర్ సంగారాజు భాస్కర్ రాజు బాక్సర్ రాజు హ్యాండ్ రైటింగ్ రీసెర్చ్ సెంటర్ మరియు ఎడ్యుకేషనల్ హాస్పిటల్ ఎంఎంబీజీ స్కూల్ వ్యవస్థాపకులు హాజరై విజేతలను అభినందించారు ఈ పోటీలను గత ఆరు సంవత్సరాలుగా నిరంతరంగా నిర్వహిస్తున్నామని విద్యార్థులు హ్యాండ్ రైటింగ్ నైపుణ్యాలను మెరుగుపరచడం ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడం ప్రధాన లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు సంస్థ లు తెలిపారు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ పాఠశాలల నుంచి విద్యార్థిని విద్యార్థులు ఈ పోటీలో పాల్గొనగా రాష్ట్ర స్థాయిలో మొత్తం రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులు పాల్గొన్నారని వెల్లడించారు వి మేధా అబాకస్ అకాడమీ మరియు శ్రీవేద హ్యాండ్ రైటింగ్ అకాడమీ ఆధ్వర్యంలో రాష్ట్రస్థాయి అబాకస్ హ్యాండ్ రైటింగ్ పోటీలు నిర్వహించగా ఆ పోటీలో విజయం సాధించిన విద్యార్థులకు జేఎన్టీయు కాకినాడ అల్యూమిని హాల్లో అవార్డులు బహుమతులు ప్రదానం చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిఐసి పెదిరాజు డాక్టర్ సంగరాజు భాస్కర్ రాజు భాస్ రాజు హాజరై విజేతలను అభినందించారు ఈ పోటీలను గత ఆరు సంవత్సరాలుగా నిరంతరంగా నిర్వహిస్తున్నామని అన్నారు ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు సంస్థ నిర్వాహకులు తెలిపారు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ పాఠశాలల నుంచి విద్యార్థిని విద్యార్థులు పోటీలో పాల్గొనగా రాష్ట్ర స్థాయిలో మొత్తం రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులు పాల్గొన్నారని వెల్లడించారు జూనియర్ సీనియర్ స్థాయిలో విడివిడిగా పోటీలు నిర్వహించి ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు అవార్డుల బహుమతులతో సత్కరించారు విద్యార్థులు పాల్గొనడం అధికంగా ఉండటంతో రాష్ట్రంలోని పలు పాఠశాలలు కూడా పోటీలు నిర్వహించామని భవిష్యత్తులో ఇలాంటి విద్యాపరమైన కార్యక్రమాలను మరింత విస్తృతంగా చేపడతామని సంస్థ ప్రతినిధులు పేర్కొన్నారు విశాఖపట్నం పాడేరు ఇలాంటి డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చి మూడు వందల యాభై మంది స్టూడెంట్స్ ఈ రోజు అబకాశన్ వేదిక మ్యాథ్ కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేశారు వాళ్ళకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఇవ్వడం అనేది జరిగింది అలాగే దగ్గర పదిహేను స్కూల్స్ హ్యాండ్ రైటింగ్ కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేశాయండి స్టేట్ లెవెల్ వాళ్ళకు కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ సరేమని ఈ రోజు జరుపుకున్నాం లెవెల్ హ్యాండ్ రైటింగ్ వెన్నర్స్ కి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరిగిందండి అట్ ద సేమ్ టైం స్టేట్ లెవెల్ రెండు వేల ఐదు వందల మంది పిల్లలు పార్టిసిపేట్ చేశారు హ్యాండ్ రైటింగ్ కాంపిటీషన్ లో వాళ్ళందరికీ కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ సెరమని జెన్ టీవీ ప్రాంగణంలో జరిగిందండి లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్గా నేను ఈ హ్యాండ్ రైటింగ్ ఫీల్డ్లో ఉన్నాను డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్కూల్స్ కాలేజెస్ అన్నింటిలో హ్యాండ్ రైటింగ్ వర్క్ షాప్స్ కండక్ట్ చేస్తాను వేల ఐదు వందల మంది మోస్ట్ ఆఫ్ ద మన ఏపీలో ఉండే స్టేట్లో కొన్ని జిల్లాలు అంటే తూర్పుగోదావరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా తూర్పుగోదావరి జిల్లా అండ్ కాకినాడ జిల్లా నెక్స్ట్ వెస్ట్ గోదావరి జిల్లా ఇలా డిఫరెంట్ ప్లేసెస్ నుంచి డిఫరెంట్ స్కూల్స్ నుంచి పిల్లలందరూ పార్టిసిపేట్ చేశారండి ఇందులో ఎమాంగ్ స్టేట్ ఫస్ట్ సెకండ్ సీనియర్స్ జూనియర్స్ లెవెల్ డిస్టిక్ వైజ్ మండల వైజ్ కౌన్సిలేషన్ అమంగ్ సెవెంటీ ఫైవ్ స్టూడెంట్స్ అయితే ప్రైజెస్ తీసుకోవడం జరిగింది కాంపిటీషన్స్ అంతా కాకినాడలో అంటే డిఫరెంట్ ఎక్కువ స్ట్రెంత్ కాబట్టి మేము ఎక్కడికక్కడ స్కూల్స్ లోనే ఒక్కో రీజన్ కి కండక్ట్ చేసాం ఏఆర్ స్కూల్ అనపర్తి అండి గమ్యం ఇంగ్లీష్ మీడియం స్కూల్ మామిడా అండ్ ఆదిత్య శ్రీ ఆదిత్య స్కూల్ అంకంపాలు అండ్ శ్రీ వినాయక స్కూల్ కాజులూరు శాంతినికేతన్ స్కూల్ మురుమల్ల శ్రీ సాయి పబ్లిక్ స్కూల్ మురుమల్ల క్షేత్ర స్కూల్ తోరంగి కాకినాడ పబ్లిక్ స్కూల్ కాకినాడ రూరల్ విద్యాంధి స్కూల్ కాకినాడ అండ్ న్యూ ఎరా స్కూల్ కాకినాడ అండ్ స్కూల్స్ సార్ స్కూల్స్ ఇలా ఇంతే కాకుండా ఓపెన్ కేటగిరీలో రిమైనింగ్ స్కూల్స్లో చదివే పిల్లలంతా కూడా వచ్చి మా ఇన్స్టిట్యూట్లో పార్టిసిపేట్ చేశారండి స్కూల్ స్కూల్ చదివే పిల్లలు కూడా ఓపెన్ కేటగిరీలో జాయిన్ ఈరోజు కాకినాడలో జైఎన్యు పాఠ్యక్రమం జరిగినటువంటి అవార్డులు ప్రదానించడానికి ముఖ్య అతిథిగా రావడం చాలా సంతోషంగా ఉంది ఈ అబాకస్ వేదిక్ మ్యాష్లో స్టేట్ లెవెల్ కాంపిటీషన్ అదేవిధంగా హ్యాండ్ రైటింగ్లో నేషనల్ లెవెల్ కాంపిటీషన్లో ప్రైజ్ విన్నర్స్కు స్టేట్ లెవెల్లో ప్రైజ్ విన్నర్స్కు బహుమతులు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది ఇదే విధంగా ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఇటువంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి పిల్లల్లో ఉన్నటువంటి క్రియేటివ్నెస్ను ఇంటెలిజెన్స్ను పెంచడానికి కృషి చేస్తారని కోరుకుంటూ ఉన్నాను